Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. వక్ఫ్ సవరణ చట్టం బిల్లుగా ఉన్నప్పుడు ఇది రేపిన ప్రకంపనలు మనందరం చూసినవి. అసలు ఈ బిల్లు ప్రతిపాదించినప్పుడు దేశవ్యాప్తంగా రేకెత్తిన నిరసనలు కూడా మనందరం చూసినవి. పార్లమెంటు ముందుకు వక్ఫ్ సవరణ బిల్లు వచ్చిన నేపథ్యంలో దేశంలోని వివిధ రాజకీయ పార్టీలు కొన్ని అనుకూలంగా కొన్ని వ్యతిరేకంగా ఓటు వేసినప్పటికీ ఉభయ సభల్లో అర్ధరాత్రి దాటిన తర్వాత రెండు సభల్లో ఈ బిల్లు అయితే ఆమోదం పొందడం జరిగింది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఉన్న ప్రధాన పార్టీలు కొన్ని అనుకూలంగా కొన్ని వ్యతిరేకంగా కూడా ఓటు దాఖలు చేయడం అయితే జరిగింది. ఎట్టకేలకు సుదీర్ఘ చర్చ తర్వాత రెండు సభల్లో ఆమోదం పొందిన ఈ బిల్లు రాష్ట్రపతి చేత చట్టంగా రూపుదాల్చి ప్రస్తుతం చట్టంగా మారి దేశంలో అమల్లోకి వచ్చింది. అయితే ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ Supreme Court ను ఆశ్రయించడం జరిగింది. ఈ చట్టం రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందని చెప్పేసి వాళ్ళు పిటిషన్ అయితే దాఖలు చేశారు. అయితే Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కూటమిలో భాగంగా ఉన్న తెలుగుదేశం, Janasena, బీజేపీ పార్టీలకు సంబంధించి మూడు పార్టీల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి అనుకూలంగా వారు ఓటు వేయడం జరిగింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లోక్సభలో నలుగురు ఎంపీలు, రాజ్యసభలో ఉన్న ఏడుగురు వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది. అయితే బిల్లు చట్టంగా రూపాంతరం చెందిన తరుణంలో ఇది పూర్తిగా వ్యతిరేకమని వారు Supreme Court లో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి అధికారిక ప్రకటనని ఎక్స్ వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచుకుంది. వారు ఎక్స్ లో మెన్షన్ చేసిన దాని ప్రకారం వారు ఏం చెప్పారో చూద్దాం. ముస్లింలకు ఇబ్బంది లేకుండా చూస్తామని నాడు చంద్రబాబు నాయుడు, దాంతోపాటు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇప్పుడు ఈ వక్ఫ్ చట్టానికి మద్దతు ఇచ్చి మరోసారి ముస్లింని మోసం చేశారని చెప్పేసి విమర్శించడం జరిగింది. అన్ని మతాల్లాగే ముస్లిం మతాన్ని కూడా చూడాలి, వారి ఆస్తుల విషయంలో ప్రభుత్వాల జోక్యం అనవసరం అని చెప్పి Supreme Court లో పిటిషన్ దాఖలు చేసినట్లు ఎక్స్ వేదికగా వారైతే స్పందించడం జరిగింది. ఇటీవల జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి ఆమోదం లభించింది. దీనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగిందని కూడా వారు ఎక్స్లో రాసుకొని రావడం జరిగింది. వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ ఉల్లంఘనే అవుతుందని, ముస్లింల అభ్యంతరాలను పట్టించుకోకుండా చట్టం చేశారని, అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంలో సవాల్ చేసిందని, ఈ వక్ఫ్ బిల్లు రాజ్యాంగంలోని ఆర్టికల్ 13, 14, 25, 26లను ఉల్లంఘిస్తుందని పేర్కొనడం జరిగింది. ప్రాథమిక హక్కులు, సమానత్వం, మత స్వేచ్ఛను హరించే విధంగా ఈ బిల్లు ఉంది, ఈ చట్టం ఉందని చెప్పి వారైతే విమర్శించడం జరిగింది. కొన్ని మతాల్లో స్వయం ప్రతిపత్తికి భంగం కలిగేలా కూడా ఈ చట్టం ఉందని మండిపడడం జరిగింది. ముస్లిమేతర సభ్యులు చేర్చుకోవడం వక్ఫ్ బోర్డులో అంతర్గత వ్యవహారాల్లో వేలు పెట్టడమే అని చెప్పేసి వీరైతే అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. ఈ నిర్ణయం వక్ఫ్ పరిపాలన స్వాతంత్రాన్ని దెబ్బతీస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే పేర్కొంది. అయితే దీనికి సంబంధించి ఎప్పుడు విచారణ జరుగుతుంది ఏంటనే దాని గురించి Supreme Court నుంచి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. అయితే త్వరలోనే దీనిపై విచారణ సాగే అవకాశం ఉంది. ఎట్టకేలకు సంబంధించి దేశం మొత్తంగా ఈ బిల్లుకు సంబంధించి అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ ఓట్లు పడిన నేపథ్యంలో ఈ బిల్లు చట్టంగా రూపాంతరం చెందిన తర్వాత తొలిసారిగా Andhra Pradesh రాష్ట్రం నుంచి ఒక చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఒక ప్రాంతీయ పార్టీ ఈ బిల్లును వ్యతిరేకిస్తూ Supreme Court లో కేసు అయితే ఫైల్ చేయడం జరిగింది. అయితే ఇటు తెలంగాణ విషయానికి వచ్చేసరికి బీఆర్ఎస్ తన స్టాండ్ని మాత్రం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అటుపక్క కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో ఉంది కాబట్టి ఇండియా కూటమిలో వీరంతా పూర్తిగా వ్యతిరేకించారు. సో ఒక ప్రాంతీయ పార్టీ ఈ బిల్లుకు సంబంధించి, ఈ చట్టానికి సంబంధించి ఇనిషియేటివ్ తీసుకుంది. బట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దీనికి సపోర్ట్ లభిస్తుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన మోటోకి కానీ, చేసిన ఈ పనికి కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ, లేదంటే ఇతర ప్రాంతీయ పార్టీలు ఏ అయితే వక్ఫ్ బోర్డుకు సంబంధించి వ్యతిరేకంగా పార్లమెంట్లో ఓటు వేశాయో వారంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారా, లేదంటే వారు కూడా ఇండివిజువల్గా సుప్రీంకోర్టులో పిటిషన్స్ దాఖలు చేస్తారా అనేది చూస్తుండాలి. కానీ మోదీ ప్రభుత్వం 3.0 అమల్లోకి వచ్చిన తర్వాత తీసుకున్న వెరీ సెన్సేషనల్ డెసిషన్స్లో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన బిల్లు కూడా ఒకటి. కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి కల్పించే విషయంలో కానీ, లేదంటే యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ, లేదంటే ఇలా చాలా విషయాల్లో దుందుడుగ్గా ముందుకు వెళ్ళింది బీజేపీ. సో ఈ బిల్లు విషయంలో కూడా చాలా దుందుడుగ్గానే ముందుకు వెళ్ళింది. సో ఎట్టకేలకు చట్టంగా మారిన తర్వాత ముస్లింల నుంచి, ఎస్పెషల్లీ Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న చాలామంది ముస్లిం కమ్యూనిటీల నుంచి భారీ స్థాయిలో వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో భవిష్యత్తులో ఇక్కడ పాగా వేయాలని భావిస్తున్న బీజేపీకి ఇదో పెద్ద ఎదురుదెబ్బలాగే చూసుకోవాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్ర విభజన తర్వాత Andhra Pradesh లో ఉనికి లేకుండా పోయింది. సో బీజేపీ కూడా ఒక మతత్వంగా ఈ బిల్లుపై ముందుకు వెళ్తుంది. సో ఇక్కడ బీజేపీకి స్థానం లేదంటూ కొంతమంది ముస్లింలు విమర్శిస్తూనే ఉన్నారు. సో బీజేపీ దీన్ని ఎలా ట్యాకిల్ చేసిద్ది, దాంతోపాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని రాజకీయ లబ్ధిగా ఉపయోగించుకునిద్దా, లేదంటే ముస్లిం కమ్యూనిటీకి తమ మద్దతు తెలుపుతుందా అనేది కాలమే సమాధానం చెప్పాలి. Thank you for watching.